రాజా నీ భవనములో రేయింబవలు వేచి ఉన్నాను. యేసు రాజా నీ కృప కొరకే రేయింబవలు వేచి ఉన్నాను. స్తుతించి ఆనందింతును, నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి. పరిశుద్ధులను మై మర్చిపోయి నా చింతలు ఆరాధనా ఆరాధనా అబ్బా తండ్రి ఆరాధనా. ప్రతి స్వరం ప్రతి స్వరం అబ్బా తండ్రి. ఎందుకు అలా పిలుస్తున్నారు ఆయన్ని? ఎందుకని చెప్పనా? నా బలమా నా కోట ఆరాధన నీకే. కొట్టాలి గట్టిగా. ఆమేన్. నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన, నా బలమా పిలవండి గట్టిగా.
నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే.
ఆరాధన ఆరాధన ఆమేన్.
అబ్బా తండ్రి
నీకేనయ్యా. హుషారుగా కొట్టు చప్పట్లు గట్టిగా.
ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా,
అబ్బా తండ్రి
నీకేనయ్యా.
రాజా నీ భవనములో రేయి బబలు యేసు రాజా
రేయింబవలు వేచి యుందును.
అంతటా నివసించు యెహోవా ఎలోహిం ఆరాధన నీకే. గుర్తించు దైవం యెహోవా హోసేను ఆరాధన నీకే. అంతటా అంతటా నివసించు సంతోషంగా
యెహోవాలో ఆరాధన నీకే.
ఆరాధన
దైవం యెహోవా హోసేను ఆరాధన నీకే.
ఆరాధన ఆరాధన గట్టిగా
ఆరాధన
లోడబా షలరబో
అబ్బా తండ్రి
ఓయ్ స్తోత్రం నీకేనయ్యా. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన. ఆ అదిగో ఆరాధించండి, ఆరాధించండి.
స్తుతి ఆరాధన
ఆరాధన స్తుతి
ఆరాధన
నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి యేసయ్యా ఆరాధన,
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
నీవే కదా నా ఆరాధన,
నీవే కదా నా ఆరాధన.
ఆరాధన స్తుతి
ఆరాధన
ఆరాధన.
స్తుతి ఆరాధన
ఓ ఆరాధన ఆరాధన
స్తుతి ఆరాధన ఆరాధన
పాడాలి ఆరాధన స్తోత్రం
స్తుతి ఆరాధన ఆరాధన
ఆరాధన స్తుతి
ఆరాధన
ఆరాధన
స్తుతి ఆరాధన
ఆరాధన
స్తుతి ఆరాధన
ఆరాధన.
స్తుతి ఆరాధన.
పరిశుద్ధపరచే దేవుడు. ప్రియులారా, ఆయన వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నేను ఇశ్రాయేలు చే స్తోత్రముల మీద ఆసీనం. గుర్తుపెట్టుకుందాం, యాకోబు స్తోత్రాలు పనికిరావు. నువ్వు మోసగాడిగా ఉండి, వేషధారణగా ఉండి, అబద్ధం ఉండి, పైన వేషం ఒకటి, లోపల మనిషి ఒకడు, చర్మమేమో ఏశావుది, స్వరం చూస్తే యాకోబు. నీ మాట ఒకలాగుంది, నీ లోపల ప్రవర్తన ఒకలాగుంది, పై వేషం ఒకలాగుంది. అది యాకోబు. ఆ స్తోత్రం పనిచేయదు.
ఆ యాకోబు యబ్బోకు రేవుకు రావాలి, పశ్చాత్తాపడాలి, దేవుని దగ్గర వాస్తవాన్ని ఒప్పుకోవాలి, చెప్పుకోవాలి, విడిచిపెట్టాలి. యాకోబు విరిగిపోవాలి, ఇశ్రాయేలుగా మారిపోవాలి. అప్పుడు అతని స్తోత్రాలు సర్వోన్నతుడికి సింహాసనం అవుతాయి. మనలో ఉన్న యాకోబులను దేవుని దగ్గర విరగొట్టుకుందామా? ఒకసారి చేతులు ఎత్తండి. ఆయన పరిశుద్ధపరచు యెహోవా మెకదేశ్. హల్లెలూయా. God who sanctifies us. మనల్ని పరిశుద్ధపరిచే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా. ఓ రిబాల శందరతున నమస్యనే. Come on, people of God, lift up your voices and sing out. ఓ రిబాల శలరతిన నమో. పరిశుద్ధపరచు యెహోవా, పరిశుద్ధపరచు యెహోవా. ఆత్మతో నింపబడు. పరలోక భాషల్లో, దేవదూత భాషల్లో స్వరమెత్తి, స్వరమెత్తి బాబా రేపబడు, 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 ఆత్మతో రేపబడు. ఓ ఓ శబాల తిలరబాల కరబా.